నమస్కారం అండి. ఈరోజు టాపిక్ మన ఒక స్వామీజీ గారు జ్యోతిషం చెప్ జ్యోతిషం చెప్తున్నాడండి. ఏమంటే చంద్రబాబు నాయుడు ఓడిపోతున్నాడు, బాలకృష్ణ ఓడిపోతున్నాడు, లోకేష్ ఓడిపోతున్నాడు, పవన్ కళ్యాణ్ ఓడిపోతున్నాడని ఫిగర్లతో సహా చెప్తున్నాడండి. ఆ స్వామికి అన్నీ తెలిసినేమో, ఎందుకంటే చాలా గొప్పోడుగా ఉన్నాడు ఆ స్వామి. ఎవరు ఓడిపోతారో ఏమో ముందే చెప్పి ఉండింటే వీళ్ళు ఎలక్షన్లో నిలబడరు కదా స్వామీజీ గారు. మీకు ముందే తెలిసి ఉండింటే ఎమ్మెల్యేల దగ్గర పోయి మీరు ఓడిపోతారండి, డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టుకుంటారంటే అందరూ ఇండల్లో ఉంటారు కదా. చంద్రబాబు నాయుడు ఓడిపోతాడు, చంద్రబాబు నాయుడు ఓడిపోతాడు అనేది స్వామి గారు మీ కళ్ళ ఏమన్నా కనిపించినారా లేకపోతే ఎవరైనా చెప్పారా అండి? జ్యోతిష్యాలు చెప్తే మంచిగా ఉండాలండి, కానీ ఉన్నది చెప్తే విలువ పోగొట్టుకుంటారు. మీకేమన్నా జగన్ మీద భక్తి ఉంటే ఆ భక్తిని చూసుకోండి, అంతేగాని పవన్ కళ్యాణ్ ఓడిపోతారు, చంద్రబాబు నాయుడు ఓడిపోతారు, వీళ్ళు ఓడిపోతారు, వాళ్ళు ఓడిపోతారు. చూడండి ఆయన ఏమన్నాడో ఒకసారి మీరే చూడండి.
వేల ఆరు వందల ముప్పై ఓట్లతో ఓడిపోతున్నాడు అని ధైర్యంగా చెప్పినటువంటి దమ్మున్న ఆస్ట్రాలజీ ఆంధ్రప్రదేశ్ లో ఉన్నాడు.
చంద్రబాబు నాయుడు ఓడిపోతాడు కుప్పం.
ఇరవై ఐదు వేల ఆరు వందల ముప్పై ఓట్లతో ఓడిపోతున్నాడు.
ఇరవై ఐదు వేల
చూడండి ఇట్లా కరెక్ట్గా అంత ఫిగర్లుగా చెప్తున్నాడండి. ఇరవై ఐదు వేల ఆరు వందల ఓట్లతో ఓడిపోతాడంట చంద్రబాబు నాయుడు. స్వామికి అన్నీ బాగా తెలిసినట్టు ఉన్నాయి. అట్లే ఎక్కడెక్కడ ఏమన్నా ఇప్పుడు ఇది ఇది అని ఉపయోగించుకుంటే అన్ని స్టేట్లలో ఎమ్మెల్యేలకు మీరు ఓడిపోతారండి, గెలుస్తారు అని చెప్తే పాపం వాళ్ళు అప్పుడే ఎలక్షన్లో నిలబడరు. స్వాములు కూడా ఇలాంటి స్వాములు ఉండి వాళ్ళు ఓడిపోతారు వీళ్ళు ఓడిపోతారని చెప్పుకోవడం ఎంతవరకు కరెక్ట్ అండి? అట్లాగే మిగతా వాళ్ళది కూడా విన్నాం చూడండి.
వెళ్తున్నాడు. నారా లోకేష్ పది వేల ఓట్లతో ఓడిపోతున్నాడు. పిఠాపురం ఐదు వేల ఓట్లు పై పైచీలుగా ఇరవై ఐదు వేల ఆరు వందల ముప్పై ఓట్లతో చంద్రబాబు నాయుడు ఓడిపోయాడు.
పవన్ కళ్యాణ్ ఓడిపోతాడు.
డ్యాన్స్ రాసి పెట్టుకో,
ఆన్ నోట్ ఈ వీడియో ఉంటుంది అప్పటిదాకా.
జాగ్రత్తగా అంటే పెట్టుకోవాలి. టీడీపీ వాళ్ళు జాగ్రత్తగా మడిచి జాగ్రత్తగా పెట్టుకోమని.
వీడియో.
చూడండి ఏమంటున్నాడంటే అందరి ఫిగర్లతో సహా చెప్పేస్తానండి స్వామీజీ. ఈయనెవరో స్వామి ఎవరో, ఎందుకంటే స్వామి జాత జాతకం చెప్పేది బదులు వీళ్ళకి చెప్పేస్తున్నాడు, మడిసి పెట్టుకోండి అంటున్నాడు. జూన్ నాలుగు తర్వాత మీరు ఎక్కడ ఉంటారో స్వామి మడిసి పెట్టుకోవడానికి? స్వామి అంటే జాతకాలు చెప్పుకోండి, కానీ చంద్రబాబు నాయుడు ఓడిపోతాడని ఇరవై ఆరు వేల ఓట్లతో ఏం చెప్తారో స్వామి మీరు? చంద్రబాబు నాయుడు ఓడిపోతాడా, పవన్ కళ్యాణ్ ఓడిపోతాడా? చెప్తాను నేను, నేను చెప్తాను వినండి. లోకేష్ యాభై వేల మెజార్టీతో గెలుస్తాడు. పవన్ కళ్యాణ్ ఇంచుమించు ఎనభై వేల నుంచి లక్ష రూపాయలు లక్ష ఓట్ల వరకు మెజార్టీ వస్తుంది. చంద్రబాబు నాయుడుది డెబ్బై వేల నుంచి ఎనభై వేలకు మెజార్టీ వస్తుంది.
బాలకృష్ణ గారిది మూడోసారి హ్యాట్రి హ్యాట్రిక్, ఆయనది యాభై వేలు దాటుతుంది. గెలుస్తారు. నువ్వు చెప్పిన అందరూ గెలుస్తారు, ఒక్కరు ఓడిపోతారు, ఎవరూ ఓడిపోరు. స్వామీజీ గారు మీరు చెప్పేది మీకే తెలియాల. ఎందుకంటే డబ్బులు తీసుకొని అట్లా చెప్తే మీకే వాల్యూ పోగొట్టుకుంటారు. చంద్రబాబు నాయుడు ఓడిపోతాడు, బాలకృష్ణ ఓడిపోతాడు, పవన్ కళ్యాణ్ ఓడి పవన్ కళ్యాణ్ ఓడిపోతారండి చెప్పు. పిఠాపురంలో వన్ సైడ్ ఓట్లు పడినాయండి, దూసుకుపోతుంది పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఓడతాడా? ఎవరు స్వామి మీరు ఇట్లా చేస్తున్నారు జ్యోతిషము? ఒకవేళ మీరు వైసీపీ కార్యకర్త అవుతే కార్యకర్త చెప్పండి, నేను కార్యకర్తనండి చెప్తున్నాను అని చెప్పండి. అంతేగాని స్వామి వాళ్ళు పెట్టుకొని ఇట్లా చేస్తే ఎలా ఉంటుంది స్వామీజీ? మీరే ఆలోచించండి.
అప్పటిదాకా
జాగ్రత్తగా అంటే పెట్టుకోవాలి. టీడీపీ వాళ్ళు జాగ్రత్తగా మడిచి జాగ్రత్తగా పెట్టుకోమని.
వీడియో కాల్.
కృష్ణ ఓటమంచులో పెడుతున్నాడు. నారా లోకేష్ పది వేల ఓట్లతో ఓడిపోతున్నాడు. పిఠాపురం ఐదు వేల ఓట్లు పై పైచీలుగా ఇరవై ఐదు వేల ఆరు వందల పై ఓట్లతో చంద్రబాబు నాయుడు ఓడిపోయాడు.
పవన్ కళ్యాణ్ ఓడిపోతాడు.
డ్యాన్స్ రాసి పెట్టుకోమని.
ఆ నోట్ ఈ వీడియో ఉంటుంది అప్పటిదాకా.
జాగ్రత్తగా అంటే పెట్టుకోవాలి. టీడీపీ వాళ్ళు జాగ్రత్తగా మడిచి జాగ్రత్తగా పెట్టుకోమని.
స్వామి పిచ్చి పెట్టిందేమో స్వామి మీకు, పిచ్చి స్వామి. చంద్రబాబు నాయుడు ఓడిపోతున్నాడు అని చెప్తున్నారు కదా స్వామి, పిచ్చి స్వామి. ఏం స్వామి జ్యోతిష్యం చెప్పుకోవాలే కానీ వాళ్ళు ఓడిపోతారు వీళ్ళు ఓడిపోతారు అని అంటున్నారు. చెప్పండి స్వామి స్వామి స్వామి, మీరు చెప్పేటి ఎట్లుంది స్వామి? మీకు మెంటల్గా ఏమన్నా కొంచెం సరిలేదేమో స్వామి, అందుకే అట్లా చెప్తున్నారేమో. ఒకసారి ఏమన్నా ఎర్రగడ్డ హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోండి, తర్వాత అయినా మీకు అప్పుడు కరెక్ట్గా చెప్తారేమో. టీడీపీ వాళ్ళు మడిసి ఆ పెట్టుకోండి, ఈడ పెట్టుకోండి, ఎవరు పెట్టుకోండి వాళ్ళు పెట్టుకుంటారు స్వామి. ముందు మీ పిచ్చి మీరు సరి చేసుకోండి, సరేనా స్వామి? మంచి స్వామి. జూన్ నాలుగు తర్వాత స్వామి చూడండి స్వామి ఫలితాలు దగ్గరగా ఉండి, సరేనా స్వామి? Thank you.